తండ్రి ఒక అడుగు ముందుకు వేస్తే తనయుడు రెండడుగులు ముందుకేస్తూ సంక్షేమం అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నాడని ఉదయగిరి మాజీ ఏఎంసీ చైర్మన్ అలీ అహ్మద్ అన్నారు. వరికుంటపాడులో జరిగిన నూతన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో చెప్పిన మాట ప్రకారం సంక్షేమాన్ని మాట తప్పకుండా అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కెరీర్ లో మొట్టమొదటి రోజు ఎక్కడైతే ఆయన ప్రయాణం మొదలు పెట్టాడో తొలి అడుగు, ఆ తొలి అడుగు అనేటువంటి ప్రయాణం పావురాల గుట్ట సాక్షిగా ఒక మాట ఇచ్చాడు. సంక్షేమం కోసం మా నాన్న 2 అడుగులేస్తే నేను మూడో అడుగు వేయటానికి కొరకు, పేదల జీవితాల్లో వెలుగులు నింపే కొరకే నా ఈ రాజకీయ ప్రస్థానం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవిత ప్రస్థానాన్ని మొదలు పెట్టాడు. మరి చెప్పిన మాట ప్రకారం ప్రతి నిత్యం, ప్రతి రోజు, ప్రతి క్షణం ఆ పేదవాడి జీవితంలో వెలుగులు నింపాలని కార్యక్రమాలు ఒక మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి చేపడుతూ రాష్ట్రంలో గతంలో మనం ఎప్పుడూ చూడని విధంగా రాజశేఖర రెడ్డి గారు దివంగత నాయకులు, గొప్పలు కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఆయన హయాంలో 5 విడతల్లో పేదలైనటువంటి పేద ప్రజలకు, భూమి లేనటువంటి నిరుపేదలకు 5 విడతల్లో భూమి పంచారు. 5 విడతల్లో భూమి పంచి ఆ నిరుపేదలైనటువంటి పేదలకు భూమి అనేటువంటిది ఒక హక్కుగా ఇస్తే వీళ్ళు వ్యవసాయం చేసుకొని బతుకుతారయ్యా అని చెప్పి ఆయన తలిస్తే, ఆయన తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ భూముల్ని కూడా సెటిల్మెంట్ చేసి ఒక హక్కుగా కల్పించినటువంటి గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే ఈ భారతదేశ చరిత్రలోనే. అంటే తండ్రి చూపిన మార్గంలో తనయుడు నడుస్తున్నాడు అనేటువంటి దానికి ఉదాహరణలుగా కొన్ని చెప్తాం. గతంలో ఇదే అవ్వతాతలకి పెన్షన్ ఇవ్వాలంటే మరి రాజశేఖర రెడ్డి గారి కంటే ముందుగా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు హయాంలో పెన్షన్ ఎలా వచ్చేది అయ్యా అంటే, కొత్తగా అప్పుడు ఇచ్చే పెన్షన్ ఎంత? 75 రూపాయలు. ఈ 75 రూపాయల పెన్షన్ తీసుకునేటప్పుడు కొత్తగా పింఛన్ కావాలన్న వ్యక్తులు వెళ్ళి అధికారుల దగ్గరికి దండం పెట్టి, అయ్యా నాకు పింఛన్ ఇవ్వమంటే, అవా నీకు కొత్తగా పింఛన్ ఇవ్వాలంటే పింఛన్ తీసుకుంటుండే వాళ్ళల్లో ఎవరన్నా పోతే గాని మళ్ళీ కొత్తగా ఇచ్చేది లేదని చెప్పి ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చెప్పారు. గమనించండి, చరిత్ర ఇది మర్చిపోవాల్సిన పరిస్థితి కాదు. ఆ రోజు ఉన్నటువంటి విధానం ఇదేను.
కానీ తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే 200 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, అది తెలుగుదేశమా, బీజేపీ, కాంగ్రెస్, ఏ పార్టీ అయినా సరే ప్రతి ఒక్కరికి పెద్ద ఆయన 200 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. మరలా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చింది, 1000 రూపాయలు పింఛన్ అన్నాడు. పింఛన్ తీసుకునే వాళ్ళ సంఖ్యను ఈసారి చచ్చిపోతే అని చెప్పలా, తీసుకుంటున్న వయసును ఏం చేసిండే అంటే 65 సంవత్సరాలు చేశాడంటే మన ప్రాంతంలో ఉండే వాళ్ళు 65 ఏళ్ల కంటే ఎక్కువగా బతికే వాళ్ళు చాలా మంది లేరు కాబట్టి ఆటోమేటిక్ గా తీసుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోద్ది అని చెప్పి 2014 నుంచి 2019 వరకు 65 సంవత్సరాలు నిండిన వాళ్ళకే పెన్షన్ అనే కార్యక్రమం ఉంటే అప్పుడు పింఛను ఇవ్వాలంటే జన్మభూమి కమిటీలు టిక్కు కొట్టే పరిస్థితి ఉన్నది. కానీ అప్పుడు పింఛన్ తీసుకునే వాళ్ళ సంఖ్య ఈ రాష్ట్రం మొత్తం కలిపినా కేవలం 39 లక్షలు మాత్రమే. మరలా రాజశేఖర రెడ్డి గారు తనయుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పాడు, నేను కులం చూడం, మతం చూడం, పార్టీ చూడమని చెప్పాడు. చెప్పిన మాటకు కట్టుబడి మీరు నాయకుల దగ్గర కూడా పోకుండా మీ ఇంటి దగ్గరకే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి పింఛన్ తీసుకునే వయసు ఎంత చేశాడు? 60 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి కార్యక్రమం. ఇది 60 సంవత్సరాలకు మాత్రమే పెన్షన్ అనేది చంద్రబాబు నాయుడు హయాంలో లేదు. పెద్దోళ్ళారా, మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది అని చెప్పి మనవి చేస్తున్నా.